Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఏంటండి ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? అదే మా బావగారు వాళ్ళ ఇంట్లో సాయిబాబా పూజ చేశారండి.
గురువుగారు సంస్థను ఏర్పాటు చేసి ఇంతమందిని సాయి సైన్యాన్ని తయారు చేశారన్నమాట.
అదే అండి సాయి చ చరిత్ర అన్నమాట.
అంటే సాయి సైన్యం అంటే ఒక సేవకు బట్టలు వేసుకునే వాళ్ళతో కాదండి, మొత్తం భక్తులు కూడా చాలా మంది గురువు గారికి ఉన్నారన్నమాట.
చాలా బాగా చేశాము. భజన అది చేశామండి. అలాగే భోజనాలు కూడా పెట్టుకున్నాము.
గురువుగారు చెప్తా ఉంటారు, సేవకులు భక్తులు కలిస్తేనే సాయి సైన్యం అంటారు.
మొత్తం సాయి సేవకులంట వీళ్ళందరూ వచ్చారు.
ఒక సాయి సేవకుడు అయితే సాయి సైన్యం అలా చాలా మంది అనుకుంటూ ఉంటారు.
మేము కూడా వాళ్ళతో పాటు భజన అది చేశామండి. పాటలు అవి పాడారు.
మీరు సేవకు బట్టలు వేసుకున్నారు కాబట్టి మీరేంటి గురువు గారికి ఎక్కువ, మేము కాదు, కాదు కాదు కాదండి.
చాలాసేపు పూజ చేశారు. పూజ అంతా తీయడానికి అవ్వలేదు.
గురువు గారు ఉండదన్నమాట గోడపడప్పుడు గురువు గారు భగవంతుడికి ఎవరికన్నా అంతే కదా.
లాస్ట్లో వంట కార్యక్రమాలు అవన్నీ చూసుకుని మేము వచ్చి భజనలో కూర్చున్నామండి.
భగవంతుడు ఏం చేస్తాడు అమ్మా అని వస్తే నేను వస్తున్నానమ్మా అంటాడు అని అప్పుడే అనుకుంటే ఏం చేస్తే భగవంతుడు కూడా పక్కన పని యజమాని చేయాలి.
చాలా బాగా చేసాము మేము కూడా. నాకు కూడా వాళ్ళతో పాటు అదొక ఆనందం వచ్చిందండి. నేను కూడా వాళ్ళతో పాటు కూర్చుని భజన మొత్తం అంత అయ్యే వరకు కూర్చున్నాను.
అప్పుడే కుటుంబం అంతా కూడా చక్కగా ఉంటుందన్నమాట. అలా కాకుండా యజమాని కార్యక్రమం ఆవిడ ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి చెప్తున్నారు.
చాలా బాగా చేసాము. మా తోటికోడలు గారు మొక్కుకున్నారండి మా బావగారికి ఒంట్లో బాగాలేనప్పుడు.
అలాగే ఈరోజు ఇంతమంది తయారయ్యారు.
అలా ఆమె చనిపోయారండి.
ఆ రోజే నేనేం చేయలేను అని అనుకుంటే ఈరోజు తయారవ్వదు కదా.
చనిపోయినా ఇంకా మా కోడలు ఇలా దగ్గరుండి మా బావగారు బాగున్నారని చెప్పి హెల్త్ ఆయనకి కుదుట పడిందని చెప్పి బాబాగారి పూజ అయితే ఇంట్లో పెట్టించారనమాట.
అలాగే గురువుగారు కూడా గురువుగారు కూడా నాతో అయిపోతే చాలు అనుకుంటే ఈరోజు ఇంచుమించు నాకు తెలిసి ఇప్పుడు ఐదు వేల మంది సేవకులు ఉన్నారని నాకు తెలుసు.
ఇంకా మేమందరం వెళ్ళి వాళ్ళందరికీ మొత్తం ఒక ముప్పై మంది అలా ఉన్నారండి.
ఎక్కువ మంది ఉన్నారో లేదో తెలియదు కానీ.
చూడండి, ఇది పూజా గది అనమాట వాళ్ళది. లోపల ఆ అమ్మాయికి బాగా పూజలు ఎక్కువండి మా బావగారి గారి కోడలికి. ఇంకా చాలామంది ఇంకా చుట్టాలు అది కూడా బయట కూర్చున్నారు. గాలి లేక ఇంకా చాలామంది కూర్చున్నారండి బయట. ఇంకా అంతా అందరికీ వంటలు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో లాస్ట్ అంటే ఒక మూడు గంటల సేపు లాస్ట్లో మా కోడలు నేను కూడా ఇంకా భజనలో కూర్చున్నామండి. చాలా బాగా భజన చేసాం. తిన మేము మా కోడలండి, ఆ లైట్ కలర్ శారీ. ఇటు పక్క నేను కూర్చున్నాను, బ్లూ కలర్ శారీలో కూర్చుంటానండి నేను.
సాయి సేవకు శ్రీ వి ఆదిలక్ష్మి గారికి అలాగే అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇతను లాయర్ అటండి, కానీ బాబాగారి పూజ అంటే ఎక్కడ జరిగినా వచ్చేస్తారంట. ఇంకా సాయిబాబా గురించి చెప్తారటండి.
సాధనా మార్గాలు పదహారు ఎనిమిదో భాగంలో.
మా ఇంట్లో పూజ జరిగినప్పుడు కూడా చాలా బాగా చేశారు. అలాగే ఇక్కడ కూడా మేము భజనకి వెళ్ళామన్నమాట. ఇంక ఎలా పాడుతున్నామో ఎలా చేస్తున్నామో అంత ఆనందంలో తేలిపోతూ చేశామండి. పూజ అది చేసేటప్పుడు అవ్వలేదు తీయడానికి వీడియో. చూడండి, పూజ చేయించుకునే వాళ్ళు మీరు వచ్చి మాట్లాడండి అంటే ఫస్ట్ మా కోడలు మాట్లాడింది అనమాట. తర్వాత అందరూ ఒక్కొక్కళ్ళగా ఇంకా మాట్లాడామండి. నేను ఈ చివరి కూర్చున్నాను, మా కోడలు అటువైపు కూర్చుంది. ఇంకా భజన అంతా అలా చేస్తూనే ఉన్నామండి. చూడండి, ఇదిగో బ్లూ శారీ నేను, భజన అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేటప్పుడు కూడా ఇంకా చాలా బాగా పాడారండి వాళ్ళు. నిజంగా ఎంత ఓపిక, వాళ్ళతో పాటు మాకు కూడా ఒక తెలియని ఆనందంలో తేలిపోతూ బాబాగారి పూజ అయితే చాలా బాగా చేశాము. ఆ పూజ అయిపోయిన తర్వాత వీళ్ళు భజన చేస్తూ ఉన్నప్పుడు కూడా వచ్చి కూర్చుని మేము కూడా చాలాసేపు భజన చేసామండి. చూడండి, నేనేదో తెగ పాడేస్తున్నట్టు తెగ పాడేశానండి. బాబాగారిలో లీనమైపోయినట్టు పాటలు చాలా బాగా పాడాను, భజన చేశాము. నాకు చాలా ఆనందం వేసిందండి. ఇలా ఇంత అదృష్టం దొరికిందా అన్నట్టు అనిపించింది అనమాట. ముందు ఫస్ట్ అయితే పూజ చేసుకునేటప్పుడు వీడియో తీయలేదండి. ఇలా వీడియో తీసి పెట్టడం వల్ల మాలా కొంతమంది చేయించుకోవచ్చేమో, బాబా గారిని తలుచుకుని ఏదైనా అనుకుంటే కంపల్సరీ జరుగుతుందండి. నాకు అలాగే అయ్యింది. మా ఇంట్లో పూజ చేయించుకు మేము కూడా పూజ చేయించుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపించిందండి. ఈరోజు ఈ పూజలో కూర్చొని భజన చేస్తుంటే కూడా అంతే తృప్తిగా, అంతే ఆనందంగా అనిపించిందండి. సాయిబాబా గారిని నమ్ముకుంటే ఎంతటి కష్టాన్నైనా సరే తీరుస్తారు. మీరు కూడా తప్పకుండా నమ్ముకోండి ఫ్రెండ్స్. భజన అయితే చాలా బాగా చేసాం. లాస్ట్లో హారతి ఇచ్చి ఇంకా ముగించారు.
నుండి వచ్చాము. జీవిత నాటక రంగం గూర్చి కొంచెం సేపు ఆలోచించే మార్గం చూపే ఆశ్రమం, సాయి మార్గం చూపే ఆశ్రమం.
లాస్ట్లో అయితే ఇంకా హారతి ఉంటుంది కదండి, ఇంకా చాలాసేపు ఉందండి హారతి. ఈ ఇంకా అలా హారతి ఇచ్చి అలా కూర్చొని ఉండిపోయింది అనమాట మా కోడలు. ఇంకా బాబు పాప కూడా మధ్యలో వెళ్ళి అలా హారతి ఇస్తూ ఉన్నారనమాట. పాటలు ఉంటాయి కదండి హారతి పాటలు, ఇంకా అలా పాడుతూనే ఉన్నామండి. చాలా ఆనందం అనిపించింది. అసలు అలుపు అనేది లేదు మాకు, చాలా బాగా అనిపించింది. మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెట్టానండి ఫ్రెండ్స్. ఇంకా బాబాగారి దయ మీపై కూడా ఉండాలని, ఆ అనుగ్రహం మీరు కూడా పొందాలని బాబాగారిని ప్రార్థిస్తున్నామండి. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే చేయించుకోండి. బాబాగారి మహిమలు చాలా అండి. ఇంకా మంగళహారతి అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అవి చేసి ఇంకా ముగించామండి. చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.
Aarti Sai Baba సౌఖ్యదాతార జీవా చరణారజతాలి వ్యవదస విసావ భక్త विसावा आरती साई बाबा. जाळुनी आनंद सहस्ररूपे रहे गंगा मोमोक्ष जनदावे निज डोला श्रीरंगा डोला श्रीरंगा.
आरती साई बाबा.
जय मनी जय बाबा तया तैसानुभावा दावेसे दयदाना ऐसे तुझे हे मावा तुझे हे मावा.
आरती साई बाबा.
तुमचे नाम जाता हरे संस्कृति व्याता आगाधतव करणे मार्ग दावे श्रेयनादा दावे श्रेयनादा आरती साई बाबा. कलियुगे अवतारा सगुण परब्रह्म सजरा अवतीर्ण झालासे स्वामी दत्ता दिगंबर दत्ता दिगंबर आरती साई बाबा. आठ दिवस गुरुवारे भक्त करे निवारे प्रभु पद पावाया भव भया निवारे भया निवारे आरती साई बाबा. माझा निज द्रव्य ठेवा तव चरणारज सेवा मागणे आता तुम्हा देवादिदेवा देवादिदेवा आरती साई बाबा. इच्छिता दिन जातक निर्मळ तोय निज सुख पाजवे माधवाय संबळ पोले बाका अपोले बाका आरती साई बाबा. सौख्यदातार देवा चरणारजताये जवदसा विसावा भक्ता विसावा आरती साई बाबा. जय देव जय देव दत्ता अवधूता ओ साई अवधूता, जोडून कर तव चरणी ठेवी तो माझा. जय देव जय देव. अवतरसे तो येता धर्माते ज्ञानी, नास्तिका नाही तो लाविसे निज भजनी. दाविसे नाना लीला असंख्य रूपानी, हरिसी दीनांचे तो संकट दिन रजनी. जय देव जय देव दत्ता अवधूता ओ साई अवधूता, जोडून कर तव चरणी ठेवी तो माझा. जय देव जय देव. यवना स्वरूपे एका दर्शन साधिले, संशय निरसुनियाता द्वैता प्रगटले. गोपी चंदा मंदा आसे उद्धरले, मोमिन वंशे जन्मले लोका तारियले. जय देव जय देव दत्ता अवधूता ओ साई अवधूता, जोडून कर तव चरणी ठेवी तो माझा. जय देव जय देव. भेदन तत्वे इंदो यवनांच्या ठाई, दावायासी झाला पुनरपि नरदेही. साहस प्रेमाने तो इंदो यवनाही, दाविसी आत्मत्वाने व्यापक साई. जय देव जय देव दत्ता.